అందరి కమ్ స్కూల్స్ లో వచ్చేసి ఫిస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు తర్వాత ఇంటర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు ఇది రేపు ఎల్లుండిలో స్టార్ట్ అయితే దాని గురించి గౌరవ ఎస్పీ గారు మరియు మన ఓకే సో ఈ జస్ట్ మనం ఒక చిన్న ప్రోగ్రామ్ మనం ఏర్పాటు చేస్తున్నాం మన జిల్లాలో ఏంటి అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు దట్ చాలా సైబర్ ఒఫెన్సెస్ జరుగుతున్నాయి చూస్తున్నారా ఎవరికి తెలియదా తెలుసు కదా టీవీలో కూడా ఇప్పుడు వస్తుంది మీరు ఫోన్ చేస్తే కూడా వస్తుంది కదా ఎవరైనా మీ అమ్మకి ఫోన్ చేస్తే దట్ ఎవరైనా చెప్తే డిజిటల్ అరెస్ట్ అయ్యారు మీ నేను సిబిఐ నుండి మాట్లాడుతున్నాను అట్లా ఎవరైనా చేస్తే ఎందుకంటే మన స్టేట్లో మన తెలంగాణలో లేకపోతే మన రాష్ట్రంలో ఇట్లయినా చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి ఏమవుతుంది అంటే ఒక యూనిఫామ్ వేసుకొని ఒక కానిస్టేబుల్ ఒక ఎక్సై మీకు ఫోన్ చేస్తారు మీ మదర్కి మీకు ఎవరైనా వీడియో కాల్ దట్ మీ డ్రగ్స్ మీ పార్సల్లో బ్లూ డాంట్లో మీరు కొరియర్ పంపించారు దానిలో డ్రగ్స్ దొరికినాయి మీరు రెండు మూడు లక్షలు ఇస్తే మీకు వదిలేస్తాము లేకపోతే ఏంటి జైల్లో పంపిస్తాము వాళ్ళ ఏం లేదు వాళ్ళు దొంగలు బట్ వాళ్ళు ఎక్కడి నుండి చేస్తారు ఎక్కడైనా జార్ఖండ్ బీహార్ లేకపోతే వేరే ఏమైనా రాజస్థాన్ వేరే వేరే రాష్ట్రం నుండి చేస్తారు వాళ్ళ నంబర్ కూడా ఫేక్ ఉంటుంది అన్ని ఫేక్ ఉంటుంది బట్ మన వల్ల చాలామంది మోసపోతారు ఇంకొక మన జిల్లాలో ఒక పర్సన్ ఒక డాక్టర్ సిర్సిల్లాలో నైంటీ ల్యాక్స్ పోయింది అతనికి నైన్టీ ల్యాక్స్ చిన్న అమౌంటా పెద్ద అమౌంట్ చాలా పెద్ద అమౌంట్ ఎట్లా పోయింది అతను నైన్టీ ల్యాక్స్ అతనికి ఎవరైనా ఫోన్ చేశారు దట్ నేను స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్ స్టాక్ మార్కెట్లో మీ అమౌంట్ పెట్టిస్తాను మీ స్టాక్ మార్కెట్లో మీకు ప్రాఫిట్ వస్తుంది అతనికి ఒక యాప్ చూపించారు యాప్లో అతనికి ప్రాఫిట్ వస్తుంది నైన్టీ ల్యాక్స్ పెడితే టూ కరోడ్స్ చూపిస్తుంది బట్ ఎప్పుడైనా అది విడ్రా బటన్ చేస్తే విడ్రా కావట్లేదు ఇంకా మీరు టెన్ లాక్స్ ఇస్తే విడ్రా అవుతుంది అతను ఇంకా అట్లా సార్ రెండు మూడు సార్ ఫైవ్ ఫైవ్ లాక్స్ పెట్టారు డబ్బులు పోయినాయి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మీ అందరి పిల్లలకి ఇట్లయినా మాటలు చెప్తాం మీ బాధ్యత ఏంటి మీకు తమ్ముడు ఉంటారు అన్నయ్య ఉంటారు కదా స్కూ స్కూల్ పోతారు కాలేజెస్ పోతారు లేకపోతే ఏమైనా ఎక్కడైనా పని చేస్తారు మీ అమ్మ ఉంటుంది నాన్న ఉంటారు మీ రిలేటివ్ ఉంటారు తాతయ్య ఉంటారు మామయ్య ఉంటారు అమ్మమ్మ ఉంటుంది అందరు ఉంటారు మీరేం చేయాలంటే ఇదే మనం పోలీస్ ఈ వీళ్ళ కానిస్టేబుల్స్ వస్తారు మీ స్కూల్లో ఇదే పని మీరు మీ అందరి రిలేటివ్స్కి చెప్పాలి ఇట్లయినా ఫ్రాడ్స్ నడుస్తుంది ఇట్లయినా ఫ్రాడ్స్ నడిచిన వల్ల మనం డబ్బులు పోతున్నాయి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం ఎవరితో మూసపోకూడదు ఎట్లయినా మీరు మాట్లాడ మీరు చెప్పాలి చెప్తారా టీకే వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు మీ స్కూల్స్ విజిట్ చేస్తారు ఎవ్రీ వీక్లీ త్రీ స్కూల్స్ విజిట్ చేస్తారు ఆ విజిట్ చేసినప్పుడు మీరు జాగ్రత్తగా వినాలి జాగ్రత్తగా వింటే మనం ఇది సైబర్ ఫ్రాడ్ మన ఏరియాలో తగ్గించాలి ఇప్పుడు సైబర్ ఫ్రాడ్ ఎందుకు జరుగుతుంది రెండు కారణం ఫస్ట్ ఏంటి మనం అవేర్నెస్ లేదు మనకి తెలియదు సెకండ్ ఏంటి అంటే మన గ్రీడ్ ఉంటుంది ఉంటుందా లేదా ఏమైనా సైబర్ ఫ్రాడ్ జరుగుతుంది నైంటీ పర్సెంట్ గ్రీడ్ వల్ల జరుగుతుంది మనం ఏం చేయాలి మనం ఇది చైతన్యం చేస్తాము అవగాహన ఇస్తాము మీకు మీరు మీ అమ్మ నాన్నకి అందరికీ చెప్పాలి ఇట్ సో దాట్ మనం మన స్టేట్లో లేకపోతే మన డిస్ట్రిక్ట్లో ఇట్లయినా సైబర్ ఫ్రాడ్స్ తగ్గిపోవచ్చు ఇంకొక వన్ నైన్ త్రీ జీరో గురించి ఐడియా ఉందా ఎవరికి విన్నారా వన్ నైన్ త్రీ జీరో అందరికీ తెలియదు అనుకుంటున్నాను సో ఇప్పుడు మీకు వీళ్ళు వస్తారు మళ్ళీ మీకు చెప్తారు వన్ నైన్ త్రీ జీరో ఏంటి ఇప్పుడు హండ్రెడ్ ఆయిల్ ఉంటుంది కదా హండ్రెడ్ ఆయిల్ గురించి తెలుసా ఓకే సో వన్ నైన్ త్రీ జీరో కూడా అట్లయి బట్ ఎవరికి ఫ్రాడ్ జరిగితే వాళ్ళకి హండ్రెడ్ డైల్ కాకుండా మీరు వన్ నైన్ త్రీ జీరో చేస్తే మీ అకౌంట్ నుండి డబ్బులు పోయినాయి తొందరగా బ్లాక్ అవుతుంది ఆ సైబర్ కోసం ఆ ఢిల్లీ నుండి మానిటర్ అవుతుంది టీ ఫోర్ సి ఐ ఫోర్సీ అట్లా అట్లా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఇంకొక ఒక సైబర్ చక్షు విన్నారా ఎప్పుడైనా సైబర్ చక్షు ఇప్పుడు మీకు ఫోన్ వస్తుంది మీరు అన్నారు కదా మీ నాన్నకి కూడా వచ్చి ఉండొచ్చు ఆ దానిలో ఏం చేయాలి మీరు ఆన్లైన్ అప్లోడ్ చేయాలి ఆ నెంబర్ ఏంటి దాట్ ఈ నెంబర్ ఫ్రాడ్ నెంబర్ వాళ్ళ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ అవి చేస్తారు ఆ నెంబర్ బ్లాక్ చేసేస్తారు సో దాట్ వాళ్ళ వేరే వాళ్ళకి ఎవరికి ఫ్రాడ్ చేయరు మీతో ఫ్రాడ్ జరిగినా జరగలేదు జస్ట్ ఫోన్ వచ్చిందా సస్పెక్ట్ అప్పుడు కూడా మనం అది చక్షు వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి ఆ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ ఢిల్లీ నుండి మానిటర్ అవుతారు ఇట్లయినా మీకు చిన్న చిన్న మాటలు చెప్తారు మీరు దయచేసి మంచిగా విని మీ పేరెంట్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ చెప్పాలి ఈ దాని పేరు మనం ఖాఖీ కిడ్స్ పెట్టుకున్నాము ఖాఖీ కిడ్స్ అంటే మీరు మీరు అందరు ఇప్పుడు మన పోలీస్ కోసం పని చేస్తారు చేస్తారా ఇంట్రెస్ట్ ఉందా అందరికి ఎంతమందికి ఇంట్రెస్ట్ లేదు ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది ఓకే సో అందరు ఇంట్రెస్టెడ్ ఉన్నారు సో మీరు ఇది ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ఖాఖీ కిడ్ మీరు హండ్రెడ్ పర్సెంట్ మనకి సహకరించాలి మనం ప్రజలకి హెల్ప్ చేయాలి మీరు దానికి మనం ముందు ఉన్నారు ఎందుకంటే పిల్లలకి చెప్తే వాళ్ళ ముందు తీసుకుపోతారు ఎంత ఎంతమందికి చెప్తే అది ఎవరు విన్నరు మీరు చెప్తే హండ్రెడ్ పర్సెంట్ జనాలు వింటారు మీ నాన్న వింటారు ఈ ఖాఖీ గిట్స్లో మనం రెండు ప్రోగ్రామ్స్ ఇస్తాము ఫస్ట్ ఏంటి సైబర్ సైబర్ గురించి ఇప్పుడు చెప్పాను ఇది కాకుండా ఏంటి ఇప్పుడు మీరు అందరు బస్సులో వచ్చారు బస్లో వచ్చినప్పుడు మీరు చాలా ట్రాఫిక్ వైలేషన్స్ చేసి ఉండవచ్చు మీ డ్రైవర్ లేకపోతే వాళ్ళ ముందు ఎవరైనా ట్రాఫిక్ వైలేషన్స్ చేసి ఉండవచ్చు ఇప్పుడు జనరల్గా ఈవీఎస్ ఉంటుంది ఎస్ఎస్టీ ఉంటుంది సోషల్ సైన్స్ స్టడీస్ లేకపోతే ఎన్వైరన్మెంట్ సైన్స్ ఉంటుంది దానిలో మీకు నేర్పిస్తారు ఆ రెడ్ లైట్ ఏంటి గ్రీన్ లైట్ ఏంటి అది ఈ ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ కాకుండా కూడా చాలా రూల్స్ ఉంటాయి సో వీళ్ళ కానిస్టేబుల్స్కి మనం ట్రైనింగ్ ఇప్పించాము వీళ్ళు ఏం చేస్తారు అదే కూడా వచ్చి మీకు ఉదయం హాఫ్ అన్ అవర్ వన్ అవర్ ఒక సెపరేట్ ఒక సెషన్లో మీకు మొత్తం నేర్పిస్తారు దట్ ట్రా ట్రాఫిక్ ఎట్లా మనం ఫాలో చేయాలి ఆ జెబ్రా క్రాసింగ్ లైన్ అర్థం ఏంటి ఆ మధ్యలో డివైడర్ ఉంటుంది ఆ సింగిల్ లైన్ డివైడర్ అర్థం ఏంటి బ్రేకేజ్ అర్థం ఏంటి డబల్ డబల్ లైన్ డివైడర్ ఏంటి మొత్తం మీకు నేర్పిస్తారు సో దట్ మళ్ళీ మీరేం చేయాలి మీ నాన్న బండి నడిపినప్పుడు మీరు చూస్తారు ఇది డబల్ డబల్ డివైడర్ లైన్ ఉంది రోడ్లో ఏం చేయాలి దానికి ఓవర్టేక్ చేయకూడదు మీరు మీ నాన్నకి చెప్పాలి ఎందుకంటే మేబీ మీ నాన్నకి తెలియదు మీరే మీ రోల్ ఎక్కడ వస్తుంది వాళ్ళకి చెప్పాలి నెక్స్ట్ హెల్మెట్ వేసుకోవాలి ఇప్పుడు నేను ఊరులో పంపిస్తే వీళ్ళకి ఊరు వల్ల ఏమంటారు సార్ లోకల్లో హెల్మెట్ ఎందుకు మీరు ఇప్పుడు అందరం మనం మీకు ఒక రూల్ చెప్తాము మనం హెల్మెట్ వేసుకోవాలి దానికి ఏం అది లేదు ఎందుకంటే హెల్మెట్ లేకుండా కింద పడితే ఎవరైనా దెబ్బ తగ్గితే మళ్ళీ అవకాశం ఉంటుంది చనిపోవడం మీకు చెప్తే మీరు మీ నాన్నకి హండ్రెడ్ పర్సెంట్ హెల్మెట్ లేకుండా బయట పోకూడదు మీరు చెప్పాలి చెప్తారా అంతే కొంతమంది చెప్తారా వెనక వాళ్ళ చెప్పారా చెప్తారా పక్కా సో అదే కూడా మీకు ట్రాఫిక్ ట్రాఫిక్ రూల్స్ గురించి కూడా మళ్ళీ అవగాహన ఇస్తారు వీళ్ళు ప్రతి స్కూల్లో ప్రతి క్లాస్లో ఇప్పుడు ఫార్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్కూల్ ఉంది మీ స్కూల్ ఏంటి అండి శ్రీ సరస్వతి సో శ్రీ సత సరస్వతి వీళ్ళు స్కూల్లో వస్తారు ప్రతి స్కూల్ ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ టెన్త్ మేబీ ఫోర్ డేస్ పడుతుంది అతనికి ఫైవ్ డేస్ పడుతుంది బట్ ప్రతి క్లాస్లో వస్తారు మీరు కూడా మంచిగా వినాలి మనకి పోలీస్తో పని చేయాలి అంటే ఎందుకంటే నేను ఉన్నప్పుడు నాకు చాలా ఇష్టం ఉంటాయి పోలీస్తో పని చేయాలి పోలీస్ ఖాకీ కిడ్స్ ఇప్పుడు మీకు మన అవకాశం ఇస్తున్నాము సో మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఎక్కువగా ఇంట్రెస్ట్ తీసుకొని ఇది చేయాలి సో ఈ రెండు పాయింట్స్ మనం ఇది తయారు చేస్తున్నాము వీళ్ళైదా ఉన్నారు వచ్చేసండి కానిస్టేబుల్ వస్తారు కొన్ని పాయింట్స్ చెప్తారు ఇప్పుడు మీరు కొన్ని పాయింట్స్ వినండి అందరు థ్యాంక్ యూ లైక్ మీకు ఏమైనా రివార్డ్ రిడీమ్ చేసుకోవడం అని చెప్పి కానీ మెసేజ్ టెక్స్ట్ మెసేజ్ కానీ మన వాట్సాప్లో లింక్స్ కానీ అలాంటివి వస్తూ ఉంటాయి అప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు ఓకే నిజంగానే కావచ్చు అని చెప్పి లింక్స్ ఓపెన్ చేస్తారు ఓపెన్ చేసి అందులో క్రెడిట్ కార్డు డీటెయిల్స్ అడుగుతూ ఉంటాయి డీటెయిల్స్ ఎంటర్ చేస్తారు ఓటీపీ సెంటర్ చేస్తారు దాంతోపాటు మనకు ఒక కార్డు సిఈవి నెంబర్ అని చెప్పి ఉంటాయి సో కార్డు క్రెడెన్షియల్స్ అన్నీ ఎంటర్ చేస్తారు అప్పుడు ఆటోమేటిక్గా డీటెయిల్స్ ఎంటర్ వెళ్ళిపోతే దాంతోపాటు ఓటీపీ ఉంటుంది ఒకటి మొబైల్ నెంబర్కి వస్తుంది ఈమెయిల్కి వస్తుంది ఆ ఓటీపీ అందులో షేర్ చేయకూడదు అని మనది లేకుండానే అమౌంట్ డెబిట్ అయిపోతూ ఉంటాయి మన అకౌంట్ నుంచి సో మనం ఏంటంటే ఎవరు కాల్ చేసినా కూడా ఓటీపీ అనేది ఎప్పుడు షేర్ చేసుకోవద్దు బ్యాంక్ వాళ్ళు ఎప్పుడు కానీ డైరెక్ట్ కాల్ చేసి మనం ఓటీపీ అడగరు ఈవెన్ బ్యాంక్ వాళ్ళు కాదు ఎవరైనా కానీ మనం డైరెక్ట్ కాల్ చేసి ఓటీపీ షేర్ చేయమని అడిగితే చేయొద్దు అలాంటి ఏమన్నా అవసరం ఉన్న కాలం ఉంటే మనం ఫిజికల్గా బ్యాంకు కానీ ఎక్కడ అవసరమో అక్కడికి వెళ్ళి మాట్లాడుకొని చూసుకోవాలి తప్ప డీటెయిల్స్ అనేవి ఎప్పుడు కూడా ఎవరికి కూడా షేర్ చేయాలి ఇంకొకటి మనం అందరం ఏంటంటే సోషల్ మీడియా ఉంది సోషల్ మీడియా ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఉన్నాయి వీటిల్లో మన పర్సనల్ ఫొటోస్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఇస్తూ ఉంటారు కొంతమంది వాటిని అక్యూజులు ఏం ఇస్తారంటే తీసుకొని వాటిని మిస్యూజ్ చేస్తూ ఉంటారు ఎలా అంటే ఫొటోస్ మార్పు చేయడం కానీ ఆ ఫొటోస్ వేరే వాళ్ళకి పంపించడం కానీ సో మన పర్సనల్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ టెఫ్ట్ జరుగుతూ ఉంటుంది అది తీసుకొని వాళ్ళు ఏం చేస్తారు తిరిగి మనల్ని బ్లాక్ చేయడం కానీ లేకపోతే ఆ సోషల్ మీడియాలో అక్కడక్కడ పెట్టి మన డీఫేమ్ చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు సో ఎక్కువ మనకి ఏంటంటే మనకు సంబంధించిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ కూడా షేర్ చేసుకోవద్దు ఈవెన్ వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ మనం ఎక్కువ షేర్ చేసుకుని ఎందుకు షేర్ చేసుకుంటాం అంటే సోషల్ మీడియాలో చేసుకుంటాం సో ముఖ్యంగా వీటిల్లో డేటా మన పర్సనల్ డేటా ఏది కూడా షేర్ చేసుకోవద్దు ముఖ్యంగా అమ్మాయిలు ఏంటంటే వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ అనేవి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా షేర్ చేసుకోవద్దు ఎక్కువ మటు మిస్యూజ్ చేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి సో మనం ముందు ప్రివెన్షన్గా ఉండాలి కాబట్టి మనకు సంబంధించిన ఫొటోస్ పర్సనల్ డేటా ఎప్పుడు కూడా ఎక్కడ షేర్ చేసుకోవద్దు ఇంకా ఇవాళ రేపు ఎక్కువ వస్తుంది ఏంటంటే లోన్ ఫ్లాట్స్ వస్తున్నాయి మీకు లోన్ ఇస్తున్నాం తొందర టూ మినిట్స్లో వస్తుంది లోన్ ఇన్స్టెంట్ లోన్స్ అని చెప్పి అప్లికేషన్స్ ఉన్నాయి అవీట్లలో లోన్ తీసుకుంటే ఏం జరుగుతుందంటే వాళ్ళు మనం ఎంత కట్టినా కూడా ఆ లోన్ అనేది తీరదు ఎందుకంటే అది అనఫిషియల్ వాళ్ళు ఫ్రాడ్స్ అనేది వాళ్ళు జస్ట్ మనకు ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ చిన్న మొత్తంలో అమౌంట్ ఇస్తారు కానీ వసూలు చేసేది మాత్రం అడుగుతూనే ఉంటారు మనం ఎంతసేపు డబ్బులు ఇస్తూ ఉంటామో అంతసేపు అడుగుతూనే ఉంటారు సో మనం డబ్బులు వాళ్ళకు సో ఫేక్స్